వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా ఈరోజు ప్రచారంలో దిగిన పరిస్థితి యూసుఫ్గూడలో.
అంతే. మా నేషనల్ పార్టీ శేఖర్ ఇది. వాళ్ళు ఇప్పుడు బూత్కొకరు పనిచేయాలి Congress party కొరకని చెప్పడంలో తప్పు లేదు కదా. మా పార్టీకే చేస్తున్నాం కదా, వాళ్ళలాగా సాటుగా అమ్ముడు పోతలేం కదా. వీళ్ళకి అవసరం ఉన్నాడు వాళ్ళకు, వాళ్ళకు అవసరం ఉన్నాడు వీళ్ళకు. ఈ రాష్ట్రంలో మొన్న 8 సీట్లు బీజేపీ గెలవటానికి ఎవరు కారణం? డిపాజిట్ రాలే ఆడ. అంటే కేసీఆర్ తెలియకుండానే డిపాజిట్ రాలేదా, లేకపోతే పార్టీ మొత్తం భూస్థాపితమైందా బీఆర్ఎస్? అదైతే ఈడ కూడా అదే పరిస్థితి ఉండాలి కదా. వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తారు, కలిసి కొట్లాడుతున్నారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఇదే పనిలో ఉన్నారు. వాళ్లకు ఇంకా ఇద్దరిని కూడా ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితులు లేకుండా చేసుకుంటారు.
మైనార్టీల మీద ప్రేమతో కాదు Congress ప్రభుత్వం తెలంగాణలో అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చింది. క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేదనో లేదా చట్టసభల్లో ప్రాతినిధ్యం లేదనో కాదు, తమ స్వార్థం కోసం మైనార్టీల ఓట్లను కొల్లగొట్టడం కోసమే అతన్ని క్యాబినెట్లోకి తీసుకుందనే విమర్శలు వస్తున్నాయి.
శేఖర్, ఇప్పుడు ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది మైనార్టీస్ మంత్రులు లేడని. వాళ్ళని కూడా 15% ఉన్న మైనార్టీస్కి ఒక మంత్రి పదవి ఇస్తే తప్పేముంది? అన్ని వర్గాలను Congress party అంటేనే అది కదా, అన్ని వర్గాలను సమపాలలో చూసేదే Congress party. మరి మేము వాళ్ళకు కూడా అడిగిన దానికి మాకు జవాబుతనం ఉండాలి కదా, అడుగుతారు కదా డెఫినెట్గా మాకు ఒక రిప్రజెంటేషన్ కావాలని అడుగుతారు. ప్లస్ హైదరాబాద్లో రిప్రజెంటేషన్ లేదు కాబట్టి అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చిండ్రు, దాంట్లో తప్పేముంది? అందులో తప్పేముంది అంటున్నా, ఇచ్చింది వాస్తవమే. దాపెట్టి దొడ్డిదారిని అలలాగా చేస్తలేం కదా, ఓపెన్గానే ఉన్నాం కదా, మేము ఇస్తామన్నాం ఇచ్చినాము.
కరెక్ట్ ఎలక్షన్ టైంకే ఇవ్వడం అంటే మైనార్టీలని తమ వైపు తిప్పుకోవడానికేనా?
మైనార్టీలు ఎప్పుడైనా Congress వైపే ఉంటారు, అంత డౌట్ ఎందుకు చెప్పు? రేపటి రిజల్ట్ చూస్తారు కదా, ఇక్కడ బ్రహ్మాండంగా 1,30,000.
అంటే తెలంగాణలోనేమో Congress తో మైనార్టీలు ఉంటారంటారు, మరి బీహార్లో మాత్రం మైనార్టీలు mim పార్టీ బీజేపీతో జత కాగుతుందని మీ స్వయంగా Congress party నాయకుడు షబ్బీర్ అలీ అంటున్న పరిస్థితి.
ఇప్పుడు ఎక్కడ సమస్యలు దాని గురించి కాదు, ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా mim వాళ్ళు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, అన్ని వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళంతా Congress పార్టీతో ఉన్నారు. మొన్న మాకు 5 సీట్లు గెలిచిన సీట్లను కూడా ఇబ్బందులు పెట్టి గుంజుకపోయినరు, రకరకాల ప్రలోభాలు పెట్టి గుంజుకపోయారు. మరి అలాంటి పరిస్థితుల్లో మేము ఇలా 64 సీట్లు గెలిచినామంటే అన్ని వర్గాల వాళ్ళు చేస్తేనే కదా. మొన్న అయితే అవుట్ రైట్గా ఎస్టీలు, మైనార్టీలు, ఎస్సీలు అవుట్ రైట్గా Congress పార్టీకి పనిచేశారు. అందుకే మా గవర్నమెంట్ వచ్చింది. వాళ్ళకు ఒక నమ్మకం, Congress party ఉంటే ఎందాకైనా కొట్లాడతాం, ఎవరితోటైనా పని చేయించుకుంటామని. అదే బీఆర్ఎస్ ఉన్నన్ని రోజులు ఏం చేశారు? కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉంటే గేట్ల కాడ కూర్చొని దండం పెట్టి వచ్చారు గేట్లు. ఎంతమందిని చూడలే మనము. మా పార్టీలో అట్లుంటుందా? మా ముఖ్యమంత్రి గారు రోజు పొద్దుటి నుంచి రాత్రి దాకా వేల మందిని కలుస్తాడు, ఏ సమస్య ఉన్నా అటెండ్ అవుతాడు. మంత్రులు కూడా అందరూ స్వయంగా ఒక మంత్రి అంటే ఆయన పరిధిలో ఏ పనులున్నా సొంతంగా చేసి పెట్టే కెపాసిటీ Congress పార్టీలో ఉంటుంది. అదే బీఆర్ఎస్ పార్టీలో అయితే మంత్రులు ఎక్కడన్నా ఆయన కాన్స్టిట్యున్సీ దాటిపోతే వాళ్ళ తెలంగాణ భవన్లో పోయి పర్మిషన్ తీసుకొని ఇంకొక కాన్స్టిట్యున్సీకి పోవాలి. వాళ్ళు మంత్రుల ఎమ్మెల్యే కంటే అధ్వానంగా పనిచేసారు 5 ఏళ్ళు. అందుకే ఆ రకంగా వాళ్ళ కుటుంబం ఒకటే దోసుక తినరన్నట్టు, దోసుక తినడానికి అదే అవకాశాలు కదా.
రామరెడ్డి గారు, ప్రధానంగా మీ పార్టీలో ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో కొంత మీ నేతల మధ్య సఖ్యత లేదు అనేది ఒక టాక్ వినబడుతుంది. కొంతమంది మీ పార్టీకి సంబంధించిన నేతలు కూడా పార్టీకి సహకరిస్తలేరు, లోపాయికారుగా వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తున్నారని కొన్ని గుసగుసలు వినబడుతున్నాయి. మీ మధ్య సఖ్యత లేదంటారా?
Congress పార్టీలో అలాంటిది ఎప్పుడు ఉండదు శేఖర్. బయట స్వతంత్రం ఎక్కువ కదా, నేను అదే చెప్తున్నా కదా, ఓపెన్గా అన్నీ మాట్లాడడానికి ఉంటుంది. అసలు టైంలో పని మాత్రం పార్టీ ఖచ్చితంగా పార్టీకి పనిచేస్తారు. అంటే ఓపెన్గా మాట్లాడడానికి హక్కు Congress party. మనం ఇప్పుడు కాదు, 140 ఏళ్ళ సంది గదే చూస్తున్నాం, ఇప్పుడు కూడా గదే చూస్తున్నాం. ఇది కొత్త ఏం కాదు మాకు. ఏదన్నా ఉంటే ఓపెన్గా మాట్లాడి కొట్లాడి ఏది కావాలంటే ఎవరి వర్గానికి వాళ్ళకి ఏదన్నా కావాలన్నా కొట్లాడుకొని తీసుకునే హక్కు Congress పార్టీకి ఉంటుంది. అందుకనే డెఫినెట్గా అది నువ్వు అన్నా అనకున్నా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు. Congress party అంటే ఏమన్నా మాట్లాడతారు, ఎక్కడైనా
సమయానికి కలిసిపోతారంటారు, అవసరాన్ని బట్టి కలిసిపోతారంటారు.
అవసరాన్ని బట్టి కాదు, సమయం బట్టి ఎలక్షన్ టైంలో అందరు కలిసి పనిచేస్తారు Congress party.
రైట్. త్వరలో మరి కేసీఆర్ కూడా ప్రచారంలోకి దిగబోతున్నారంట కదా.
కేసీఆర్ వచ్చి ఈడ పొర్లు దండాలు పెట్టినా ఆయన నమ్మేటోళ్ళు ఎవరు లేరు. ముందు ఈ రాష్ట్రంలో దోసుకున్న పైసలన్నీ ఖర్చు పెట్టినాక ఆయన ఇటేమన్నా నమ్ముతారేమో చూద్దాం.
రైట్. ఫైనల్ గా మాత్రం మీరు ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో డే 1 నుంచి కష్టపడుతున్నారు. ఇక్కడ సమస్యల్ని ఏం గుర్తించారు మీ అధిష్టానం దృష్టికి? రేపు ఒకవేళ ఈ ప్రజలు మీ Congress కే పట్టం కడితే మీకు ప్రజలకు ఏం చెప్పబోతున్నారు? ఈ సమస్యలు ఏమైనా గుర్తించారా, చెప్తారా?
ఇప్పుడు శేఖర్, జూబ్లీహిల్స్ పేరుకే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అనగానే బయట ప్రజలంతా సంపన్న వర్గాలు ఉండే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనుకుంటారు.
ఎస్, మేము అలానే అనుకున్నాం.
100కి 90% ప్రజలు ఇలాంటి స్లమ్లే. అంటే చిన్న చిన్న గల్లీలు, వాళ్ళకి మేజర్ ప్రాబ్లం.
కరెంటు వైర్లు అంటే 3 ఫీట్ల గల్లీ కంటే ఎక్కువ ఉండదు. ఇక్కడ బిల్డింగ్ వాళ్ళు అక్కడ బిల్డింగ్ వాళ్ళు చేయి తాకితే కరెంటు పోతుంది. దానికి ఈ 2 సంవత్సరాలలో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపు 10-15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ కేబుల్స్ వేసినాం. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి, రెండోది రోడ్లు ఒకటి. ఆ రోజు మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్ననాడే, పీజేఆర్ ఉన్ననాడే వెలిసిన కాలనీలు ఇవి. వీళ్ళందరికీ అప్పుడు వేసిన చిన్న చిన్న పైప్ లైన్లు సరిపోకుండా వస్తే మొత్తం 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మా రహమత్ నగర్ డివిజన్లో నేను ఈ 2 నెలల్లో కూడా ఏ సమస్య మా దృష్టికి వచ్చినా కంప్లీట్గా పని కంప్లీట్ చేపించడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అంతా కూడా దాదాపు 200 కోట్ల రూపాయలు ఈ 2 సంవత్సరాలలో ఖర్చు పెట్టినాం. ఈ 10 ఏళ్ళలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే. గోపి చేసిందల్లా ఒకటి ఏంటంటే ఆయన ప్రతి పండుగకు ఇంకొక నాడు చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చే, ఆయనకు తెలుసు డబ్బులు నాకు ఎట్లాగో ఇస్తలేరు, నేనేం చేయలేను మా ప్రభుత్వం ఉన్నా కానీ ఇక నేను అదన్నా బొడగొట్టుకుంటే ఎట్లా అని ఆ చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చి ఖుషి చేసిండు వీళ్ళని. మేము ఏటికి పోయినా అదే చెప్తున్నారు, సార్ పని అయితే మాకు ఏం చేయలే కానీ మాకు సొంతానికి ఏదో అదో ఏదో గిఫ్ట్లు ఇచ్చి పాపం గడుపుతున్నారని చెప్తున్నారు. అందుకనే ఖచ్చితంగా Congress party అంటేనే ఇక్కడ పనిచేస్తుంది అనేది వాళ్ళకు ఒక నమ్మకం ఉంది. అందుకనే కాంగ్రెస్ పార్టీకి పబ్బం కట్టదు.
రైట్, ఫైనల్ గా చివరిగా ఒక ప్రశ్న, మీకు ప్రత్యర్థి, మీకు శత్రువు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీతో పోటీ పడబోతున్నారు అనుకోవచ్చా, బీజేపీ మీకు పోటీ అనుకుంటున్నారా?
ఇద్దరు వాళ్ళు ఫస్ట్ సెకండ్ ఓవర్ వస్తారా అని చూస్తున్నారు. ఇంకా అంతో ఇంతో కొంచెం బీజేపీ కనబడుతుంది కానీ బీఆర్ఎస్ అయితే థర్డ్ ప్లేస్ పోతుంది.
ఓ అయితే చివరిగా మెట్రో టీవీ తరపున మల్రెడ్డి రామరెడ్డి ఏం చెప్పదలుచుకున్నారు జూబ్లీహిల్స్ ప్రజానీకానికి రెండు మాటల్లో?
ఇప్పుడు ఒక యువకుడు, చదువుకున్న వ్యక్తి, ఈ ప్రాంతంలో ఈ నియోజకవర్గం సెంటర్లో ఉండే వ్యక్తి ఎవరైనా ఈ నియోజకవర్గాన్ని నుంచి ఎట్నుంచి పోయిన 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఎమ్మెల్యే గారిని కలిసే పరిస్థితి ఉంది. ఒక చిన్న ఏజ్లో అవకాశం వచ్చింది, బ్రహ్మాండంగా చెయ్యాలనే ఆతృత ఉంది. 10-15 సంవత్సరాల నుంచి ఏ పదవి లేకున్నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేసినోడు రేపు ప్రభుత్వంలో ఎంత కొట్లాడైనా డబ్బులు తీసుకొచ్చే కెపాసిటీ ఉంది. కాబట్టి అందుకనే ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా Congress పార్టీని గెలిపించడానికి చూస్తున్నారు. కాబట్టి మేము కూడా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళు అడిగిన సమస్యలన్నీ ఇప్పటికే 90% కంప్లీట్ అయినాయి, మిగతా 10% ఇంకేమన్నా ఉంటే కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇదే ఈ నియోజకవర్గ ప్రజలకు నేను చెప్తున్నది.
రైట్, ఇది పరిస్థితి చూసాం కదా. మల్రెడ్డి Congress party సీనియర్ నాయకులతో మనోగతం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ వైపే ఉన్నారు. కాంగ్రెస్ ని ఖచ్చితంగా పట్టం కడతారు. స్థానిక యువకుడైన నవీన్ యాదవ్ నే గెలిపిస్తారు. అభివృద్ధికి బాటల కోసం వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితి. అందుకే తెలంగాణలో జూబ్లీహిల్స్ లో ఖచ్చితంగా మరోసారి ఇక్కడ జూబ్లీహిల్స్ అంటే కంటోన్మెంట్ ఫలితమే మళ్ళా పునరావృతం అవుతుంది. ఇక్కడ కాంగ్రెస్ కి పట్టం కడతారని ధీమా వ్యక్తం చేయడం జరిగింది. కెమెరా పర్సన్ వెంకట్ తో శేఖర్.